Praise the Lord. ప్రియులారా, సౌలు పౌలు శీర్షికలో రెండవ విషయాన్ని మనం నేర్చుకోబోతూ ఉన్నాం. రెండూ ఒకేలా కనపడుతున్నప్పటికీ ఎంతో భేదం ఉన్నట్టుగా గమనిస్తూ ఉన్నాము కదా. అసలు పౌలు గారి యొక్క తల్లిదండ్రులు ఆయనకు సౌలు అని ఎందుకు పేరు పెట్టుంటారు? మనం చూస్తూ ఉంటే పౌలు గారు బెన్యామీనీయుడు. బెన్యామీను వంశములో మనం చూస్తే సౌలు మొదటి రాజు. సౌలు కూడా బెన్యామీనీయుడు. ఆ కారణం చేత తమ కుమారుడు సౌలు అంతటి వాడు కావాలి అనే ఉద్దేశం అయ్యుండొచ్చు. సరే, మనము సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే, సౌలు జనసమూహములలో నిలిచినప్పుడు భుజముల కంటే కూడా పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడిగా కనపడ్డాడట. అంటే సౌలు చాలా ఎత్తరి అన్నమాట. సౌలు వంగడు. ఏమంటాడో తెలుసా? అందరూ కూడా నా భుజాల వరకే రావాలి అంటాడు, నేను వారికి శిరస్సును అంటాడు. అంటే తాను తల వంచటానికి గాని తాను వంగటానికి గాని ఇష్టపడడు అన్నమాట. అందరూ కూడా తనకే పరిచారం చెయ్యాలి అన్న ఉద్దేశం కలిగిన వాడేమో. మనము పరిశీలన గూర్చి శాస్త్రం గూర్చి చూచినప్పుడు వారు ఏమని తలుస్తూ ఉండేవారు? వారు విందులలోనేమో అగ్రస్థానాలను ఆశించారు. సమాజ మందిరాలో అగ్రపీఠాలను వారు ఆశిస్తూ వచ్చారు. సంత వీధులలో వందనాలను కోరినట్టుగా మనము లేఖన భాగాలలో చూస్తూ ఉంటాము. ప్రియులారా, అంటే తనను తాను తగ్గటానికి ఇష్టపడిన వాడు ఎవరు అంటే సౌలు. అందరూ కూడా తన భుజాల వరకే రావాలి, నేను హెడ్ను అంటాడు. ఇతరుల యొక్క పాదాలు కడగటానికి ఇష్టపడడు. తన యొక్క నడుముకు తుమాలు కట్టుకొనటానికి ఇష్టపడడు. అంటే సేవ చెయ్యడు. అందరూ తనకే పరిచారం చెయ్యాలి అని అనుకుంటాడు. ఇక పౌలు అనే మాటకి అర్థం ఏమిటో తెలుసా? చిన్నవాడు అని. అంటే తనను తాను తగ్గించుకుంటాడు. ఇతరుల యొక్క పాదాలు కడగటానికి కూడా ఇష్టపడతాడు. అసలు ఈ పరిచర్య దేవుని యొక్క కృప ద్వారానే నాకు కలిగింది అని ఒప్పుకుంటాడు. పాపులలో నేను ప్రధాన పాపిని, దేవుని యొక్క కనికరాన్ని బట్టే దేవుడు నన్ను రక్షించుకున్నారు అని తన్ను తాను తగ్గించుకుంటాడు. కాబట్టి మన వ్యక్తిగత జీవితాలలో మనము సౌలులాగా కాదండి, పౌలులాగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, అసలు మనం మోకరిస్తే ప్రభు యొక్క పాదాల యొద్ద మనము కూర్చుంటే మిగిలిన వారి కంటే కూడా చిన్నగా మనమే కనపడతాం కదా. కాబట్టి అభ్యసించాలి, ఆశీర్వదింపబడాలి. God bless you.